Welcome to Palle Velugu news. మనం ఇప్పుడు ప్రజెంట్ నల్గొండ జిల్లా గుర్రంపూడి మండలము పోచంపల్లి గ్రామంలో పోచంపల్లి గ్రామానికి చెందినటువంటి మండల బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు సమన్వయ సమితి అధ్యక్షుడిగా పనిచేసినటువంటి తేలుకుంట్ల కుర్మాల్ రెడ్డి గారి దగ్గర ఉన్నాము. మరి రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో వారు చేయబోయేటువంటి పాత్ర ఏంటో వారిని అడిగి ఇప్పుడు మనం తెలుసుకుందాం. నమస్కారం అండి కుర్మాల్ రెడ్డి గారు.
నమస్తే అండి.
మీరు మరి గతంలో ఈ పోచంపల్లి గ్రామంలో ఏదైనా స్థానిక సంస్థల్లో పోటీ చేయడం జరిగిందా?
చేసిన, ఇదివరకు సర్పంచ్గా చేసినాం. 80 ఓట్లతో ఓడిపోయాను. సింగిల్ విండో డైరెక్టర్ చేసినాము. సింగిల్ విండో డైరెక్టర్ నేను రామ్మూర్తి అని ఇద్దరికి పెట్టుకొని అప్పుడు ఖర్చులు కూడా అన్నీ మేమే భరించి మేమే చేసినాం. అప్పుడు మంచిగానే ఉండే. తర్వాత సింగిల్ విండో డైరెక్టర్ ఉన్నప్పుడే సబ్స్టేషన్ శాంక్షన్ తీసుకొని వచ్చినాం. అప్పుడు హోమ్ మినిస్టర్ జానారెడ్డి గారు ఉండే. ఆయన ఏమన్నా లెటర్ మీద సంతకం పెట్టినంత మాత్రమే కానీ ఆఫీసుల చుట్టూ మొత్తం తిరిగి మేమే చేసుకున్నాం. అది ఆ రోడ్డు కూడా అప్పుడే శాంక్షన్ అయింది. ఇది మన ఒట్టికోట రోడ్డు కూడా అప్పుడే శాంక్షన్ అయింది. ఆ రోడ్డును అప్పుడు ఇక సబ్స్టేషన్ రోడ్డు రెండు ఒకటేసారి అని చెప్పి ఈ రోడ్డును క్యాన్సిల్ చేయించింది తేనెబెల్లి జగదీశ్వర్ రెడ్డి. ఆ రోడ్డు క్యాన్సిల్ చేయించి అప్పుడు ఆయన తోట దగ్గర వేయించుకున్నాడు. లేకుంటే ఈ రోడ్డు కూడా అయిపోయేది అప్పుడు. అప్పటి నుంచి ఇప్పుడు ఇప్పటిదాకా అయిపోయింది ఆ రోడ్డు. ఇక భగత్ అప్పుడు నోముల నర్సయ్య ఉన్నప్పుడు కూడా చెప్పినాం. అప్పుడు బడ్జెట్ సరిగా పెట్టలేదు. ఆయన బై ఎలక్షన్లో అవుతుంది అవుతుంది అన్నారు. అయ్యింది ఏదో ఇనాగ్రేషన్ అని ఆడ రాయి వాతిపోయారు. కానీ అది అప్పుడు కూడా అయిపోయింది, కాలేదు. ఇప్పుడు నిన్న మొన్న కూడా ఈ గవర్నమెంట్లో కూడా చేస్తామన్నారు. ఇంకా అది కూడా ఇంతవరకు కాలేదు. మెయిన్ పాయింట్ అయితే అది ఒట్టికోట రోడ్డు ఒకటి, తార్ రోడ్డు కావాలి. ఇక మిగతా సమస్యలు ఇండ్లు చాలా వరకు గత ప్రభుత్వంలో కూడా ఇండ్లు రాలేదు కాబట్టి ఇండ్లు మెయిన్ చాలా అవసరం ఉంటాయి. ప్రతి అర్హునికి ఇల్లు అయితే కంపల్సరీ కావాలి. ఇంకా పోతే ఇక సీసీ రోడ్లు అంటే మామూలుగా ఉన్నాయనుకో, అవి వాటి వల్ల పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఇంకొకటి ఏంటంటే మా ఈ శేషలేటి వాగు మీద 2 చెక్ డ్యాములు ఇదివరకు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు శాంక్షన్ అయినాయి అని అన్నారు. కానీ అవి ఇంతవరకు కాలేదు. వాటి మీద దృష్టి పెట్టి కంపల్సరీ ఆ 2 చెక్ డ్యాములు పెట్టుకుంటే మాకు జర ఆ పైనుంచి వచ్చే వాటర్ ఇప్పుడు ఉంది కదా మన అది మర్రిగూడెం పైనుంచి మర్రిగూడెం అవతల నుంచి వచ్చే కెనాళ్ళు, ఆ కెనాల్ కంప్లీట్ అయిపోతే అది గిన ఎత్తిపోతలకు తెలుసు మనం ఆ ఎత్తిపోతలు కంప్లీట్ అయిపోయి ఆ కెనాల్ కంప్లీట్ అయిపోతే మనకి ఈ వాగుల చెక్ డ్యాములు పెట్టుకుంటే మనకు ఈ వాగులో ఎప్పుడు 24 గంటలు నీళ్లు ఉంటాయి. ఎప్పుడు వర్షాలకు ఎదుర్కోవాల్సిన పని కూడా ఉండదు.
ఓకే.
అది కంప్లీట్ అయిపోవాలి, చెక్ డ్యాములు కావాలి. అవి రెండు ముఖ్యం. ఈ రోడ్డు ఒకటి, అదొకటి ఇంతవరకు ముఖ్యమైనవి.
రేపు జూలైలో మరి తెలంగాణ గవర్నమెంట్ ఈ సర్పంచ్ ఎలక్షన్లు పెట్టాలని ఆలోచన ఉంది. మరి మీరు ఈసారి మరి పోటీ చేయాలన్నటువంటి ఆలోచన ఉన్నారు?
జనరల్ అయితే కంపల్సరీ చేయాలనే ఆలోచనతో ఉన్నాను.
జనరల్ అయితే. హ్మ్. హ్మ్.
జనరల్ మరియు బీసీ మరి ఏమైనా మారిస్తే చెప్పలేము దాని గురించి.
హ్మ్. హ్మ్.
జనరల్ అయితే కంపల్సరీ చేసేదానికి అవకాశం.
హ్మ్. ఓకే. మరి ఇంకా ఇప్పుడు సరే గతంలో కొన్ని అభివృద్ధి పనులు జరిగినాయి. ఇంకేమైనా మీరు చేయాల్సినవి ఇక్కడ ఉన్నాయని అనుకుంటుర్రా గ్రామంలో?
చేయాల్సిన ఒకప్పుడు ఊరికైనా దేనికైనా ఎన్ని పనులు చేసినా చేస్తుంటే అయితేనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. దానికి ఇప్పుడే ఏం చెప్పనక్కర్లేదు. వచ్చి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మంచి పనులనే చేసుకుంటూ పోతూనే ఉండాలి.
ఓకే. ఒకవేళ సర్పంచ్‌గా గెలిచిన తర్వాత మరి ఫండ్స్ తీసుకురావడం మరి ఎవరితో మీరు అనుకుంటుర్రు?
ఇప్పుడు నాగార్జున సాగర్ ఎటు లేదు. ఇప్పుడు నేనే కేటీఆర్ దగ్గరికి పోయి కలిసి వద్దాం అనుకుంటున్నా ఈ 2-3 రోజులలో.
హ్మ్. హ్మ్.
మరి ఆయన ఏం సలహా ఇస్తాడో చూద్దాం. ఇంతవరకు మనకు ఇన్ఛార్జి ఎవరు కరెక్ట్గా లేదు.
ఆ!
ఇప్పుడు భగత్ అని అంటున్నారు కానీ భగత్ లేదు, మరి కోటిరెడ్డి అంటున్నారు, కోటిరెడ్డి లేదు.
హ్మ్.
ఇద్దరిట్లా మరి డైలమాలో ఉన్నది కాబట్టి ఇంకెవరు కరెక్ట్ లేదు. అది ఎవరిని నియమిస్తారో ఎవరిని ఒప్ప చెప్తారో మాకు వారి ద్వారా పోతాం మేము.
హ్మ్. వారి ద్వారా మీరు ఆ ఫండ్స్ ఏదో తెచ్చుకోవడం.
అవసరమైతే కేటీఆర్ దగ్గర కూడా పోతాం, ఆయనకు తీసుకొని ఇన్ఛార్జిని తీసుకొని.
ఓ ఓకే. ఓకే. మొత్తానికైతే మీరు సర్పంచ్‌గా చేసేటువంటి ఆలోచన ఉన్నది.
ఉన్నది.
సర్పంచ్ గెలిచిన తర్వాత గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచన కూడా ఉన్నది. మరి ఇంకా మీరు గతంలో ఏమైనా సహాయ కార్యక్రమాలు గ్రామానికి సంబంధించి ఏమైనా చేసున్నారా?
చేసినాం కదా అప్పుడు సబ్స్టేషన్ పెట్టినప్పుడు ఉద్యోగాలు ఇప్పించినాం మనం పిల్లలకి ఇక్కడనే.
ఓహో! ఓకే. ఓకే. ఆ!
అప్పుడు ఇప్పుడు ఒక ఉద్యోగం కావాలంటే 3-4 లక్షలు 5 లక్షలు అడుగుతున్నారు. అటువంటిది మేము పైసా తీసుకోకుండా ఫ్రీగా ఇప్పించినాం జాబులు కూడా చేసినాం.
హ్మ్. హ్మ్.
కానీ కొన్ని మంచి పనులు ఎప్పుడైనా చేస్తూనే ఉంటాం.
హ్మ్. అదే అంటే సామాజిక సేవ ఇంకేమైనా ఆర్థిక సహాయాలు అలాంటివి?
ఇంకా ఆర్థిక సహాయాలంటే మామూలుగా చిన్న చిన్నవి, మా పెద్దగా అంతా చేసేంత స్తోమత ఏం లేదు నాకు.
హ్మ్. ఓకే. ఓకే.
చిన్న చిన్నవి ఏమన్నా ఇప్పుడు వస్తారు కదా మన చిన్న పిల్లలు అనాథాశ్రమాలు, దేవుని గుళ్ళ కంటే దానికి దానాలకు దానికి అటువంటివి చేస్తూనే ఉంటాం, చేతనైనంత చేస్తూనే ఉంటాం.
హ్మ్. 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 ఒకవేళ మీరు సర్పంచ్ గెలిచిన తర్వాత ఫండ్స్ అనేవి సరే మీరు కొన్ని పనులు ప్రారంభించిన తర్వాత ఆగిపోయినట్లయితే దానికి అది ఆ ఫండ్స్ కోసం ఇంకా ఎదురు చూడకుండా మీ సొంతంగా అట్లా అంటే గ్రామం అభివృద్ధి కావాలనేటువంటి ఆలోచన.
ఆగిపోయే పనులు మేము చేయనే చేయం. ఎందుకు చేస్తాం? కరెక్ట్ ఫండ్ ఉంటేనే కదా చేసేది.
మధ్యలో కొన్ని బ్రేక్ అయితాయి కదా!
ఇక మధ్యలో బ్రేక్ అయి మొదలుపెట్టినప్పుడు ఇంక ఎట్టి పరిస్థితుల్లో ఆగదు అది.
అదే. అదే.
కొట్లాడి దాని మీద ఏదైనా ఫైట్ చేసైనా తెచ్చే సాధించే శక్తి ఉన్నది, చేస్తాం అది.
ఆ! దాన్ని ఏదో ఒకటి సాధించాలని ఆలోచన. ఓకే.